నాకు యాక్చువల్గా సారు ముందు అసలు పరిచయం లేదు. నేను వన్ ఇయర్ అయింది జాయిన్ అయ్యి మాస్టర్ ప్లాన్లో. ఆయన ఎవరితోటి సరిగ్గా అంటే క్లోజ్గా ఉండరు, తక్కువ మాట్లాడతారు, కూల్గా ఉంటారు, అంత ర్యాపో ఉండదు అని చెప్తూ ఉంటారు. కానీ నాకేంటో తెలీదు, విత్ ఇన్ నో టైంలో చాలా బాగా క్లోజ్ అయిపోయారు. ఆయన ఎప్పుడు కూడా నా పర్సనల్ నెంబర్ నుంచి పర్సనల్ నెంబర్, ఆయన పర్సనల్ నా పర్సనల్ నెంబర్కి చేస్తుంటారు. ఎప్పుడు అదే నెంబర్తో మాట్లాడుకుంటాం. ఆల్మోస్ట్ ప్రతిరోజు మార్నింగే కంపల్సరీ మాట్లాడతారు. మధ్యాహ్నం అంటే నేను వచ్చే కొద్ది రోజుల ముందు వరకు వర్క్స్ ఏం లేకుండా రకరకాల రీజన్స్ తోటి డివిజన్లో వర్క్స్ లేవు. నేను వచ్చిన విత్ ఇన్ నో టైంలోనే వర్క్స్ అన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ అయినాయి, ఆల్రెడీ ఉన్నాయి. ఆ టైంలో బాగా ర్యాపో బాగా పెరిగింది, చాలా కూల్గా. అంటే ఆల్మోస్ట్ నేను జనరల్గా ఏంటంటే నేను పై ఆఫీసులు తక్కువ వెళ్తుంటాను. నాకు అదొక ఏఈగా ఉన్నప్పుడు సబ్ డివిజన్ తక్కువ వెళ్ళడం, ఏడీగా ఉన్నప్పుడు డివిజన్కి తక్కువ వెళ్ళడం, అలాగే డిఈగా ఉన్నప్పుడు సర్కిల్కి తక్కువ, చాలా తక్కువ వెళ్తుంటాను ఎక్కువ. అటువంటిది ఇక్కడ మాస్టర్ ప్లాన్లో కూడా చాలా ఎక్కువ, అంటే అంత వే కాబట్టి ఎక్కువ వెళ్ళడం, ఎక్కువ ఇంట్రాక్షన్ అయ్యాను, బాగా క్లోజ్ బాగా అయ్యాం. అందుకనే ఈవెన్ సీజీఆర్ఎఫ్కి వెళ్తున్నప్పటికీ వెళ్ళిపోయిన తర్వాత కూడా మా సి గారు, మా ఎస్సీ గారు, మా సి గారు ఇదే ఫీలింగ్తో ఉండేది. అనుకోకుండా నేను డివిజన్ వన్కి జై హింద్ గారికి అనుకోకుండా అన్ఫార్చునేట్ దాంట్లో ఆయన లీవ్లో వెళ్ళడంతో నాకు కూడా వన్ కూడా నాకే ఇన్ఛార్జ్ ఇచ్చారు. రెండు డివిజన్స్ నేను అవ్వడంతో అది ఇంకా అది కూడా ప్లస్ అయింది, ఎక్కువ ర్యాపో ఆ విధంగా మా ఎక్కువ చాలా అయ్యింది. అఫ్కోర్స్ ఈ యొక్క మా అనుబంధాన్ని ముందు ముందు ఇంకా ఇలాగే కంటిన్యూ చేస్తాను, నో డౌట్ అందులో చేద్దామని నేను అనుకుంటున్నాను. అలాగే ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే ఆయనకు ఉన్నటువంటి ఇన్హెరెంట్ క్వాలిటీస్, టాలెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఒకటి టెక్నికల్గా చాలా సౌండ్ సారు అదొకటి, రెండోది చెస్ ఒకటి. అది మన పర్సనల్గా మాట్లాడేటప్పుడు కూడా చెప్పాను, సార్ మీకు ఉన్నటువంటి లోన్ ఉన్నటువంటి టాలెంట్స్ మీరు దయచేసి బయటికి పెట్టి కొంచెం జనాలకు చెప్తూ ఉండండి, ముందు ముందు ఫ్రీ కాబట్టి ఆ ఛాన్స్ చేయండి. ఈ సందర్భంగా సభాముఖంగా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ చెస్ టాలెంట్స్, ఈ టెక్నికల్ మీకు ఏదైతే సౌండ్గా ఉన్నారో అది కూడా కొంచెం జనాలకి ముందు చెప్తారని, కొనసాగిస్తారని చాలా గాఢంగా నమ్ముతూ.